నౌకాదళం రాడార్ స్టేషన్తో పెను ప్రమాదం. సేవ్ నేచర్ సేవ్ రామగుండం పేరుతో తాండూరులో ర్యాలీ. తాండూరులో బీసీ సంఘం జాతీయ కార్యవర్గ సభ్యులు కందుకూరి రాజ్కుమార్, విద్యావంతుల వేదిక రామకృష్ణ స్వరాజ్ జిల్లా ఉపాధ్యక్షులు శివకుమార్ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో సేవ్ రామగుండం పేరుతో ర్యాలీ నిర్వహించారు. అలాగే తాండూరు డివిజన్ సబ్ కలెక్టర్ వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో కందుకూరి రాజకుమారు, మర్యాద రామకృష్ణ మాట్లాడుతూ,
పన్నెండు శాతం అడవులు వికారాబాద్ జిల్లాలో ఉన్నాయి. ఆ వికారాబాద్ జిల్లాకు సంబంధించి ఉన్న అడవి దామగుండం అడవి, వెయ్యేళ్ల కింద అడవి దామగుండం అడవి, తర్వాత నాలుగు వందల సంవత్సరాల కింద ప్రశస్తమైనటువంటి రామలింగేశ్వర స్వామి గుడి కూడా అడవిలో ఉంది. కాబట్టి అత్యంత జీవవైవిధ్యం గల ప్రాంతం దామగుండం అడవి. అనేక ఔషధ మొక్కలు, అనేక మొక్కలకు నెలవు దామగుండం అడవి. కాబట్టి ఆ దామగుండం అడవిలో ఏ ఏదైతే తూర్పు నావికాదళం, విశాఖపట్నం తూర్పు నావికాదళం రాడార్ కేంద్రాన్ని ఏర్పాటు చేయడానికి పనులు ప్రారంభిస్తూ ఉన్నది. దాన్ని ఈ వికారాబాద్ ప్రాంత ప్రజలుగా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఎందుకంటే వికారాబాద్ ప్రాంతానికి ఏదైతే గాలి దొరుకుతా ఉందో స్వచ్ఛమైన గాలి అంతా కూడా మైనింగ్ జరిపిన తర్వాత ఇప్పుడు ఖాళీ ఉన్న ప్రదేశంలో కూడా ఏర్పాటు చేస్తాం రాడార్ అంటే అక్కడ వద్దని చెప్పడం జరిగింది కర్ణాటక గవర్నమెంట్. ఇక్కడ మళ్ళీ విక్ష విశాఖపట్నం తూర్పు నావికా దళానికి మన స్థలమే దొరకడం కూడా చాలా బాధాకరం. ఎందుకంటే ఉన్నదే మనకి ఈ అడవి, దీన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మనం ఉపాధి కోసం వలసపోతా ఉన్నాం వేరే ప్రాంతాలకు, బొంబాయి కానీ ఆ ప్రాంతానికి పోతున్నాం. రేపు బతకడానికి వలస పోవాల్సిన పరిస్థితి ఏర్ప ఏర్పడుతుంది దామగుండం అడవి లేకపోతే. కాబట్టి ఖచ్చితంగా దామగుండం అడవిని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మన వికారాబాద్ ప్రజలకు ఉన్నది, అందరికీ ఉన్నది. కాబట్టి ఎందుకంటే కేవలం ఈ హైదరాబాద్ ప్రాంతం, మనం వికారాబాదే కాదు హైదరాబాద్ ప్రాంతానికి కూడా స్వచ్ఛమైన గాలి ఇస్తున్నది దామగుండం అడవి ప్రాంతం. కాబట్టి దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఈ ప్రాంత ప్రజలుగా, తాండూరు ప్రజలుగా మేము సెంట్రల్ గవర్నమెంట్ని కావచ్చు, తూర్పు నావికా దళాన్ని కావచ్చు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, మీ ఆలోచన విరమించుకోండి. ఎందుకంటే ఇక్కడ చాలా ఇబ్బందులు మనకి ఏర్పడి పర్యావరణ పరిరక్షణ కోసం మేము మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
అక్కడ ఉన్నటువంటి అటవీ ప్రాంతంలో దాదాపు రెండు వేల తొమ్మిది వందల ఎకరాల్లో మరి విశాఖపట్నం తూర్పు నౌకాదళంకు చెందినటువంటి లో ఫ్రీక్వెన్సీ రాడార్ స్టేషన్ని అక్కడ ఏర్పాటు చేయడానికి మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ముందుకు రావడం చాలా ఘోరమైన పరిస్థితి. ఎందుకంటే మరి దేశంలోనే కాదు, మరి ప్రపంచంలోనే వికారాబాద్కి ఒక ప్రత్యేకమైన మరి అనంతగిరి ప్రాంతమే కానీ అక్కడ ఉన్నటువంటి అడవి ప్రాంతాలకంతా ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. అక్కడ కొన్ని వ్యాధులు నయమవుతాయి అని చెప్పేసి మరి ప్రపంచవ్యాప్తంగా మరి ఒక చరిత్ర కలిగిన ప్రాంతం అది. మరి అక్కడ దాదాపుగా పన్నెండు లక్షల చెట్లని మరి అక్కడ నుంచి తీసివేయడానికి మరి ఈరోజు ప్రభుత్వాలు ముందుకు రావడం, అక్కడ రాడార్ స్టేషన్ అని చెప్పి ఏర్పాటు చేయడం చాలా బాధాకరమైన విషయం. మరి అక్కడ రాడార్ స్టేషన్ ఏర్పాటు చేస్తే దాదాపుగా చుట్టుపక్కల ఉన్న అరవై గ్రామాలు మరి నేలమట్టమయ్యే పరిస్థితి కనపడుతుంది. దాదాపుగా వికారాబాద్ జిల్లాలో అరవై వేల ప్రజలను నష్టపరిచే విధంగా ఈరోజు ప్రభుత్వాలు నిర్ణయం తీసుకోవడం జరుగుతూ ఉంది.
దీనికి వ్యతిరేక మరి తమిళనాడులో ఈ రాడార్ స్టేషన్ అని చెప్పి ఒక నిర్మించడం జరిగింది. అక్కడ ఒక్క టవరు మూడు వందల డెబ్బై ఒక ఎత్తు మీటర్ల అక్కడ మరి ఒక టవర్ ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాంటి టవర్ ఒకటి రెండుతోనే కాదు, వందల టవర్లు ఏర్పాటు చేస్తారు. మరి ఈరోజు తీసుకున్నట్టుంటే ఈఫిల్ టవర్ ప్రపంచంలోనే ఎత్తైన టవర్ ఏదైందంటే మూడు వందల ఇరవై నాలుగు మీటర్లు ఈఫిల్ టవర్ ఉంటే, ఇప్పుడు పెట్టే రాడార్ స్టేషన్ టవర్ మాత్రం మూడు వందల డెబ్బై ఒక్క మీటర్లు ఎత్తు పెట్టే పరిస్థితి ఉంది. కాబట్టి మనమందరం కూడా మరి పార్టీలకు, మతాలకు, కులాలకు అతీతంగా ఈరోజు మనం దీనిపైన స్పందించి మరి దీన్ని వ్యతిరేకించి ఇక్కడ నుంచి తీసేయవలసిన పరిస్థితి ఉంది. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, రాబోయే రోజుల్లో పట్ల రాడార్ స్టేషన్ పూర్తిగా మరి విరమించే విధంగా మేమంతా పెద్ద ఎత్తున రాబోయే రోజుల్లో ఇంకా మిత్రత్వం అందరితో కూడా కార్యాచరణ ఏర్పాటు చేసుకొని దీనిపైన పెద్ద ఎత్తున ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన గౌరవ పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు.